అంబేడ్కర్ విగ్రహం వద్ద జగన్ పేరు నచ్చని కొంతమంది దాన్ని తొలగిస్తే Y.C.P. నేతలు రాద్ధాంతం చేస్తున్నారని తెలుగుదేశం నేత బుద్దా వెంకన్న ధ్వజమెత్తారు. దళితులకు చెందిన 27 పథకాలను రద్దు చేసిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి అని ఆయన గుర్తు చేశారు. ప్రజాధనంతో విలాసవంతమైన జీవితాన్ని గడిపిన జగన్ అధికారం లేకుండా 3 నెలలు ఉండలేకపోతున్నారని బుద్దా వెంకన్న మండిపడ్డారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా అలజడులు సృష్టించాలని జగన్ చూస్తున్నారని ఆరోపించారు.
జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఎక్కడన్నా అనుసరించాడా? అమరావతి రాజధాని అమరావతిలో 30 ఎకరాలలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వగానే దాన్ని మంత్రివర్గంలో ఆమోదించారు. సరే, తూతూ మంత్రంగా విజయవాడలో పెట్టారు, ఓకే. 170 కోట్లు దానికి ఖర్చు పెట్టి 404 కోట్లు ఖర్చు అయిందని బిల్లు పాస్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి అంబేద్కర్ గారి విగ్రహంలో కూడా స్వార్థం చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.